Hi, this is Priya. Welcome to G V R C News. A I C C అధునాతన ఆలోచనలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలకు ప్రజాస్వామ్యబద్ధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని ఎంపిక చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టినట్లు ఏఐసిసి పరిశీలకులు, All India Kisan Congress vice chairman Akhilesh Shukla తెలిపారు. రామచంద్రాపురం నియోజకవర్గం ఇన్ఛార్జి కోట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక బుచ్చిరాజు కళ్యాణ మండపం నందు జరిగిన విలేకరుల సమావేశంలో శుక్లా మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేదని ఎవరన్నారు? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉంది అనడానికి ఈ సమావేశానికి హాజరైన జనమే సాక్ష్యమని అఖిలేష్ శుక్లా అన్నారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అభిప్రాయాన్ని లోతుగా తెలుసుకుని పూర్తిగా ఏఐసిసి పర్యవేక్షణలో డీసీసీ అధ్యక్షులను నియమించాలి అని పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన తెలిపారు. విలేకరుల సమావేశం అనంతరం జరిగిన సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఏపీ రాజకీయాల్లో కోనసీమ జిల్లాకు ఓ ప్రత్యేకత ఉందన్నారు. కార్యకర్తలు అందరితో వన్ టు వన్ మాట్లాడి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తగిన సూచనలు చే సలహాలు, అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కామన్ ప్రభాకర్ రావు, మల్లిపూడి రాంబాబు, పీసీసీ అబ్జర్వర్ అరిగెల అరుణ్ కుమారి, చైతన్య రెడ్డి, కొత్తూరి శ్రీనివాస్, జంగా గౌతమ్ ఖాన్, పెంకే విశ్వేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
పిసిసి ఉపాధ్యక్షులు కొత్తూరు శ్రీనివాసరావు గారు, ఏఐసిసి సభ్యులు మన రాజేంద్ర గారు, అన్నిటికీ మించి కామన్ ప్రభాకర్ గారు కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్గా పూర్వపు మన జిల్లా అధ్యక్షులు వారు, ఇక మన చైతన్య రెడ్డి గారు మీకు తెలిసిన వారే, తర్వాత శ్రీనివాస్ గారు, మన పిసిసి నుంచి మెంబరు శివనారాయణ గారు, ఇట్లా పెద్దలందరూ పాల్గొన్నారు. శెట్టిబలిజ సంఘం నాయకులు, జిల్లా అధ్యక్షులు వారు కూడా.
एक बात पूछता हूं और आपके घर में आप दो बहनें हैं, अगर एक ने धोखा दे दिया तो आप उसको बोलते हो धोखेबाज। अरे इस नेता को क्या बोला आपने? हमारा लेके गया वो, हमारी पार्टी से लेके गया वो। और जो एक बार धोखा देता है वो हमेशा धोखा देगा, वो आपको भी धोखा देगा। तो हम लोगों को सोचना है कि हमें राहुल गांधी के हाथ को, हमें कांग्रेस पार्टी के हाथ को, हमें हमारे जिला अध्यक्ष जो यहां आएगा उसके हाथ को, आप सभी नेता जो हो आप सबके हाथ को मजबूत बनाना है। ये शुरुआत है।
ఢిల్లీ నుంచి అబ్జర్వర్ని పంపించి ఇక్కడ చెక్ చేసి అందరితో వన్ టు వన్ మాట్లాడి వారందరితో అభిప్రాయాలు సేకరించి ఎవరిని పిసిసి ప్రెసిడెంట్గా ఉండాలి అని నిర్ణయించిన బాధ్యత శుక్లా గారి మీద ఉంది. ఆ తర్వాత అరుణ్ గారికి నాకు పిసిసి నుంచి మమ్మల్ని కూడా అబ్జర్వ్ చేసి ఎవరైతే బాగుంటుందో రిపోర్ట్ రిపోర్ట్ రాసి పంపమని చెప్పేసి మాకు ఆజ్ఞ చేయడం జరిగింది. ఇది పరిస్థితి. దీంతో మాట్లాడతాం.
సో.
కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేసే దిశగా మన ఏఐసిసి పెద్దలు ఒక తీర్మానం చేసి ప్రతి జిల్లాకి కూడా ఒక ఏఐసిసి అబ్జర్వర్ని పంపించడం జరిగింది. ఈ ప్రాసెస్ దేశం మొత్తం కూడా జరుగుతుంది, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. మనకి ఏఐసిసి అబ్జర్వర్గా అఖిలేష్ శుక్లా గారు రావడం జరిగింది. అలాగే పిసిసి నుంచి నేను, రాంబాబు గారు కూడా ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది. దీనికి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఒకనొక టైంలో రాజుగా వెలిగిన పార్టీ ఈ రోజు ఇలాంటి పరిస్థితికి ఎందుకు దిగజారిపోయింది, ఇంకా ఏం చేయాలి, పార్టీ బలోపేతం కోసం ఇంకా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని మీ యొక్క సూచనలు, సలహాలు ఇవన్నీ కూడా ఆయన తీసుకుని ఒక ఫైల్ రెడీ చేసి మన పీసీసీకి అలాగే ఏఐసిసికి పంపించి మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే డీసీసీ కావచ్చు, గారు ఇంకా పెద్దలందరూ కూడా ఈ బాధ్యత తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఏడు రోజులు కూడా వాళ్ళ భుజాల మీద ఎత్తుకుని నడిపిస్తున్నందుకు మా మా ముగ్గురి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్టేజీ మీద ఆసీనులైన పెద్దలందరికీ, పెద్దలు అతిరథ మహారాజులందరికీ కూడా నా ధన్యవాదాలు. నేను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆవు దూడ కాంగ్రెస్ ఓటేసాను. డెబ్బై ఎనిమిదిలో ఆవు దూడ కాంగ్రెస్ వేసాను. ఎనభై మూడులో కూడా ఐ హస్తానికి వేసాను. ఎనభై తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ వేసాను. అంటే ఎనభై ఐదులో దొమ్మెటికి ఇచ్చారు మాకు తాళరావు కాన్ఫరెన్స్ మాది. ఎనభై ఐదు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోటీ చేయటానికి కూడా ముందు రాని స్థితిలో దొమ్మేటి వెంకటేశ్వర గారు ఇచ్చారు. దొమ్మేటి వెంకటేశ్వర గారు పార్టీని బలోపేతమే కాదు, మంచి ఉచ్చ స్థాయికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఎనభై తొమ్మిది వచ్చిన చౌదరి గారికి ఇచ్చారు. నెగ్గినప్పుడేమో చౌదరి గారికి ఇచ్చారు. పదవి ఎత్తలేదు. ఎవడో వచ్చేసి ఏదైనా యాక్ట్ చేసి చేసే దానికి ఇచ్చేస్తాడు. ఆయన ఎక్కడో ఉంటాడు లాడ్జీలో, ఇక్కడ సిమెంట్ ఎవరు చేస్తాడు? పార్టీ సర్వనాశనం. ఓట్లు ఉన్నాయి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన సీట్లు పదిహేను వచ్చినాయి. పదిహేను పది లక్ష పది లక్ష ఓట్లు అవుతాయి. అలాంటి కార్యకర్తలు గుర్తింతే గుర్తించలే. ఎవరో చెప్తున్నారు, ఎక్కడో కూర్చొని లాడ్జీలో కూర్చొని రాసేసిపోతున్నారు. కష్టపడ్డ కార్యకర్తకి ఇచ్చినప్పుడు కష్టపడ్డ కార్యకర్తకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీ బతుకుద్ది. అలా ఇస్తే శ్రీగారికి ఇవాళ ఇందులో ఉన్నవాడు డెబ్బై ఎనభై పర్సెంట్ అందరూ కూడా ఆ సేవ చేసిన వాళ్ళు వచ్చారు. అలా సేవ చేయాలి. సేవ చేసిన వాళ్ళకి ఇచ్చినప్పుడే ఆ పార్టీ బతుకుద్ది. కాంగ్రెస్ ఏమో చచ్చిపోదు. కాంగ్రెస్ ఎప్పుడూ బతికే ఉంటుంది, జాతీయ స్థాయి పార్టీ అది. ఆ చేత ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తించి కష్టపడ్డ కుర్రోడికి ఇవ్వండి. మంచి యువకుడు శ్రీను, ఉత్సాహవంతుడు. అయితే అనకూడదు అన్నాడు వచ్చి తెలీదు, నేను పెద్ద చదువుకోలేదు. ఆర్థిక సమస్యలతో కొంచెం సతమతం అవుతున్నాడే తప్ప ప్రజల్లో మా బీసీల్లో ఓట్లు ఉన్నాయి.
సంస్థాగతంగా బలోపేతం చేయడానికి జిల్లా అధ్యక్షులు గట్టిగా పనిచేసే వాళ్ళకి పదవులు ఎవరైనా ఎస్సీ, బీసీ, మైనార్టీ ఎవరైనా పార్టీలో పనిచేసే వాళ్ళకి అప్లికేషన్ తీసుకుని తద్వారా మంచి నాయకుడు ఎన్నుకునే ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. ఇవన్నీ కూడా మన ఇన్న ఇంటర్ మీటింగ్ మాట్లాడుకోవచ్చు కాబట్టి ప్రభాకర్ రావు గారు ఇప్పుడు వచ్చిన ప్రతి వాడు కూడా మన కార్యకర్త.
మరి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మరి వివిధ గ్రామాల నుంచి, మారుమూల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి అతి తక్కువ టైంలో, నాకు నిన్న మధ్యాహ్నం మాత్రమే, అంటే నిన్న మూడు నాలుగు గంటల సమయంలో మాత్రమే నాకు సమయం చెప్పారు. మీరు రేపు తప్పనిసరిగా మీ షెడ్యూల్ ఉందండి, మీరు చేసి తీరవలసిందే, మీరు ఎలా చేస్తారన్నది మీరు నాకు అనవసరం అని చెప్పి అన్నారు. మరి అంత సమయం తక్కువ ఉన్నా కానీ మరి ఒక పిలుపు మేరకు, ఒక మెసేజ్ మేరకు మీరందరూ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే మరి రామచంద్రపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రెండు రాష్ట్రాలుగా విడిపోయిందో మరి రెండు వేల పద్నాలుగు నుంచి సార్ కామగారు అనేటువంటి ఒక వ్యక్తి, నేను ఇద్దరమే ఓ బైక్.